పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైనా భర్త లభించెనని గర్వపడితిగాని పతికి చేదైటుల ఒగవంగవలసి వచ్చునని ఎంచనైతిని స్వప్నమునైనా. ఇంతవరకు భోజనమునకు రాలేదు. ఆయన భుజింపక ముందు పచ్చి మంచినీరు నోటబోసుకొని అధికారము లేదు కదా. దురదృష్టము వల్ల అత్తగారు లేనే లేరు. ఉన్న మామగారైనా తిన్నగా లేక కుమారుని మీద బెంగ చేత మంచము పట్టిరి. నాలుగు కాలముల పాట ఆయన బాగుండినా సరికాని లేకున్నా నా పాటలు అడుగునా ఎంత భాగ్యం ఉన్ననేమి.
అమ్మగారు, అయ్యగారు వస్తున్నారు.
అరుగో వచ్చుచున్నారు. నా దుఃఖమును పొడగట్టనీయకుండా నవ్వు ముగుముతో ప్రవర్తించేది. నేడు చాలా ప్రొద్దుపోయినది.
ఆ విషయం నాకు తెలుసు.
స్నానమునకు నీరు దొరిపి సిద్ధముగా ఉంచినాను.
అవసరం లేదు, స్నానం చేయంత వ్యవధి కూడా నాకు లేదు. చింతామణికి తలనొప్పి వచ్చింది, ఏ శీఘ్రమే వెళ్ళవలయను.
రామ రామ, నేనెన్నడైనా దాన్ని పల్లెత్తు మాట్లాడితేనా?
పల్లెత్తి మాట అనుకుంటే ఏమి? నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నాకు తెలియదా? తెలియదా? లేకున్నా అది ఏడంతస్తుల మిద్దె కట్టుకొని గృహప్రవేశముకు రమ్మని వర్తమాన పంపిణీ రాగలిగితివా? రాగలిగితివా?
నాదా నాదా, మీ ఆజ్ఞ అయినా సరికాని లేకున్నా అది పిలువటియు నే పోవటియునా?
మాట్లాడుతున్నావు. ఆహాహా, ఏమి చెప్తిరి, ఏమి చెప్తిరి? నీ మనసులో ఏ మలినము లేకపోయినను ఏమి దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా?
దురదృష్టము వల్ల నాకంత దూరాలోచన లేకపోయినది.
అబ్బా, దేవి గారికి దురదృష్టం అంతా లేకపోయినదా? లేకపోతుంది. ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
ఇదిగో ఇది వరుస. ఇట్టి ప్రాణేశుడింక నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే లేరే వెలయాండ్ర మరగని వారు ధరణి. ఏడనైనను జూతుమే ఇట్టి సరణి. మామగారు అన్నట్లు నా మెత్తని ఏ కావలేను ఈ నేను ఈ స్థితికి తీసుకువచ్చినది. కానీ ఈ పూట కాసింత తెంపు ఊహించి చూచెదా. అప్పుడే భోజనమైనదా?
నీకప్పుడే కావచ్చును.
సరే కానివ్వండి, దానికేమి కానీ ఈ పూట నా విజ్ఞప్తి వినవరకు మిమ్మల్ని వెళ్ళని దలుచుకొనలేదు.
ఆహా, నీ విజ్ఞప్తి వినువరకు వెళ్ళని తెలుసుకోలేదా? పాకము బాగా ముదిరినదే.
నా వినతి విన్న చోటనే మీరు వెళ్ళాలి.
సరే సరే, పెద్ద పెద్ద దండకములు చదవక ముచ్చటగా మూడు ముక్కల్లో చెప్పు. ఆహాహా, ఈ మర్యాదలకేం కొరవలేదు.
ప్రాణేశ్వర, హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండే జగత్రయం తచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టియే మహానంద రస ప్రసారియ గుణాకము. భర్తయే అందని మ్రాని పండైన అకటా భార్య భరింపగల్గునే.
ఇదియా నువ్వు చెప్పునాది? ఇదియా అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. నా మనసు ఎప్పుడో పరాధీనమైపోయింది.
అది నేను ముఖ్యముగా అడుగుదలుచుకున్నది. ఎందువల్ల పరాధీనమైనది? నేను కురూపి నౌట చేతనా, విద్యా విహీనురాలు నౌట చేతనా, వినయ సంపత్తి లేనిదాని నౌట చేతనా?
ఎందువలన పరాధీనమైనది?
నీలో లోపమని ఎవరు చెప్పారు? నేను చెప్పిదనా? నేను చెప్పిదనా? నీవు భూదేవి కన్నా గొప్ప ఓర్పుమంతురాలు, జాహ్నవి కన్నా గొప్పదానివి, రంభ కన్నా నేర్పరిగల దానివి. నీలో లోపమని ఎవరు చెప్పారు? నేనేమని చెప్పిదనా?
అంత స్తోత్ర పాఠం ఎందులకు గాని నాయందేదో లోపం ఉండవాలి. లేకున్నా నాయందు మీకిట్టి అనాదరము కలగదు, కలగదు.
ఇప్పుడు అది చెప్పవలేనా? నీలో లోపం చెప్పవలేనా? నీలో లోపం, నీలో లోపం, నీలో లోపము, నీలో లోపము, నీవు పెళ్ళి పెళ్ళామవటే నీలో లోపము.
ప్రాణేశ్వరా, పరితప్త హృదయనయ్యున్న నాతో పరిహాసం ఎందులకు? మీ అనాదరము వల్ల నా హృదయము కుమిలిపోవుచున్నది. కులకాంతనిట్లు దుఃఖపెట్టుట కూడదు. మీ దర్శనమే నాకు దేవతా దర్శనము. మీ ప్రేమ, మీరే నా ప్రపంచం, నా దిక్కు మొక్కు అన్నీ మీరే, మీరే నా సర్వస్వము. నాదా, నాదా, మీరు ఆదరింపనిచో నా ప్రాణములు ఇప్పుడే పోవును. చూడము, నా హృదయము ఎంత వేగముగా కొట్టుకొనుచున్నదో. మీ హృదయముతో నా హృదయమును చేర్చి అదిమి పట్టని ఎడల నా హృదయము ఎప్పుడో పటాల.
రాధా, మోహాంధకారంలో నేను ఒక నల్లపూసనై ఉన్నాడు. పొంగుతున్న ఈ వ్యసన సముద్రములో నేను ఒక బిందువునై ఉన్నాను. ఈ వ్యసన ప్రభావం ఎచ్చటికో ఎచ్చటికో పోవుతున్నది. ఎచ్చటికి పోవును నాకే తెలియకున్నది. రాధ, నీవు ప్రాజ్ఞురాలవు, గుణశీలివి, ప్రజ్ఞావంతురాలవు, విద్యావంతురాలవు. నన్ను అర్థం చేసుకుని, నన్ను అర్థం చేసుకుని నా మీద ఇక నువ్వు ఆశను వదలవు రాధ.
నాదా, అయ్యో మామగారు ఎందుకు మిమ్మల్ని పిలుచుచున్నారు, పిలుచుచున్నారు మామగారు.
అని నానా అయ్యో అయ్యో తండ్రి, అయ్యో తండ్రి, తండ్రి నన్ను విడిచి వెళ్ళితిరా తండ్రి. నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు నీవే నన్ను విడిచిపోయితివా తండ్రి. అయ్యో రాధ, అయ్యో. పిన్నట నాడే తల్లి నన్ను వీడి దివంబునకేగా, ప్రేముడెన్ కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్ను చేసి నన్ను ఇకని అభాగ్యుడను ఒక్కలవమేమయన్ తీర్చుకొనంగజాలమే. అయ్యో తండ్రి తండ్రి తండ్రి, అయ్యో రాధా రాధా, అయ్యో రాధా తండ్రి. ఎక్కడ శబ్దం?
ఏమీ లేదు, ఎచ్చటను పిడుగుపడ్డట్లున్నది.
అమ్మో, పిడుగన్న నా చింతామణికి చాలా భయం. నేను వెళ్ళాలి, నేను వెళ్ళి తీరాలి. రాధా, నేను ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి? ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలను.
చింతామణి లేదు లేదు, నేను ఇప్పుడే వస్తుంది.
మీరు వెళ్ళవలదు, వెళ్ళవలదు, మీరు వెళ్ళవలదు.
చింతామణి, నా చింతామణి. అయ్యో శవం శవం
మిమ్మల్ని నేను వెళ్ళనీయను. ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలను.
శవమేదో జాగరణేదో నాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. నా చింతామణి, చింతామణి ఇదిగో వస్తున్నాడు. చింతామణి వస్తున్నాడు. రాధా, నా చింతామణికి నాకు అడ్డు వచ్చింది ఎవరైనా బ్రతకనివ్వను. అడ్డు తొలగిదవా లేదా? లేదా తొలగవా? చూడు.
అయ్యో, ఇంకా నాకు దిక్కెవరు, మ్రొక్కెవరు, తోడెవరు, నీడెవరు?
ఓసి దుర్మార్గులారా, నా బ్రతుకు మంట కలుపుటకు, నా కాపురము గంగపాలు చేయుటకు నువ్వు ఎక్కడి నుంచి దాపరించితివే? జగదీశ్వర, సంసార వృక్షములకి వేరు పురుగులు ఎందుకొరకు సృష్టించితివి? వివేక కల్పలతలకు విచ్చుకత్తులను ఎందుకొరకు సృష్టించితివి? ఓ భరతఖండమా, ఏ దేశముకు లేని ఈ నిర్భాగ్య సంతానము నీకెట్లు సంప్రాప్తమైనది? అరుంధతి అనసూయాదుల వంటి వారు జన్మించిన నీ పవిత్ర గర్భం నందు ఈ ఉమ్మెత్త విత్తనములు ఎచ్చట.